ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం జరుగుతున్న వేళ అసలు ఇజ్రాయెల్ ఎలాంటి ఆపరేషన్ చేసింది, అందులోని రహస్య సంస్థ అయిన మసూద్ ఎటువంటి సాహసాలు చేసింది, ఎటువంటి రహస్య చర్యలను చేయగలదు? రహస్య ఆపరేషన్స్ లో ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థ అయిన మసూద్ ఇది అందివేతిని చెయ్యి. ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా చేయగల నేర్పు ఆ సంస్థ సొంతం. తాజాగా జరుగుతున్న పశ్చిమాసియాలో జరుగుతున్న ఘర్షణలో ఇరాన్ లోకి వ్యూహాత్మకంగా తన డ్రోన్లను తరలించి ఇజ్రాయెల్ అక్కడే ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని కోవర్ట్ ఆపరేషన్ నిర్వహించింది. ఇజ్రాయెల్ చరిత్రలో ఇలాంటి రహస్య ఆపరేషన్ కోకొల్లలు. మీకు 1966లో జరిగిన ఒక ఆపరేషన్ గురించి నేను మీకు తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఇజ్రాయెల్ 1966లో ప్రత్యర్థి దేశం నుంచి ఏకంగా ఒక యుద్ధ విమానాన్నే తస్కరించింది. అదే MiG-21. ఈ ఆపరేషన్ జేమ్స్ బాండ్ సినిమా తరహాలో ఉంటుంది. పూర్తిగా వినండి, సూపర్ ఉంటుంది. 1966లో అరబ్ దేశాలకు ఇజ్రాయెల్ కు మధ్య నివురుగప్పిన నిప్పులాగా ఉంది పరిస్థితి. ఆ పరిస్థితుల్లో దేశాల చేతికి MiG-21 విమానాన్ని సోవియట్ యూనియన్ అందించింది. ఇది ఇజ్రాయెల్ కు కలవరపాటుకు గురి చేసింది. ఈ పోరాట విమాన సామర్థ్యం కానీ, దీని సోర్స్ కోడ్ కానీ, ఇది ఎలా వర్క్ చేస్తుందో, ఇది ఎంత శక్తివంతమైందో కానీ పక్క దేశాలకు తెలియరాలేదు. దీన్ని తెలుసుకుని తగిన వ్యూహాలను నిర్ణయించుకోవాలని ఇజ్రాయెల్ ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీనికోసం ఇజ్రాయెల్ ఒక సాహసోపేత నిర్ణయాన్ని తీసుకుంది. పని చేస్తున్న స్థితిలో ఉన్న MiG-21 విమానాన్ని ఒకదాన్ని తస్కరించాలని నిర్ణయించింది. కట్టుదిట్టమైన భద్రత ఉండే వైమానిక స్థావరాల నుంచి ఒక ఫైటర్ జెట్ విమానాన్ని తీసుకోవడం అంత ఈజీ అయిన విషయం కాదు. కానీ ఇజ్రాయెల్ మసూద్ సంస్థ ఎప్పుడు ఇలాంటి సాహసోపేత నిర్ణయాలను తీసుకుంటుంది. అనుకున్నట్టుగానే 1966లో ఒక MiG-21 విమానాన్ని తస్కరించి దాని గుట్టుని విప్పి రహస్యాలు తెలుసుకుంది. 1967లో జరిగిన యుద్ధంలో ఇజ్రాయెల్ ఘన విజయాన్ని సాధించింది. 1961లో MiG-21 యుద్ధ విమానాలను పశ్చిమాసియా దేశాలకు సోవియట్ యూనియన్ అందించింది. 1963 నాటికి ఈజిప్ట్, సిరియా, ఇరాక్ వైమానిక దళాలకు వెన్నెముకగా మారాయి ఈ MiG-21 విమానాలు.
గరిష్ట గోప్యత, భద్రత షరతుల కింద రష్యా ఈ విమానాలను ఆయా దేశాలకు విక్రయించింది. ఈ రష్యా అందించిన MiG-21 యుద్ధ విమానాల గురించి పశ్చిమ దేశాలకు ఆందోళన చెందుతున్నాయి. యుద్ధ విమానాలను అందించిన తర్వాత రష్యా సోవియట్ యూనియన్ అరబ్ దేశాల్లోని కొన్ని వైమానిక స్థావరాల్లో రక్షణ భద్రతను సోవియట్ యూనియన్ తన చేతుల్లోకి తీసుకుంది. అక్కడ భద్రతను కట్టుదిట్టం చేసింది. MiG-21 యుద్ధ విమానాల్లో పూర్తి స్థాయిలో ఇంధనం నింపాలి అంటే రష్యా సలహాదారుల ఆమోదం ఉండాల్సిందే. అయితే ఈ విదేశీ పెత్తనంపై ఆయా దేశాలు వాయుసేన సిబ్బందిలో అసంతృప్తి ఉంది. ఇజ్రాయెల్ ఈ MiG-21 fighter jet రహస్యాలు తెలుసుకోవడానికి ఆపరేషన్ డైమండ్ పేరిట ఆ యుద్ధ విమానాన్ని తస్కరించే ప్రోగ్రామ్ ని ప్రారంభించింది. మొదటగా ఈజిప్ట్ వైమానిక దళంలో ఓ పైలట్ ను లోబరుచుకుని MiG-21 ను స్వాధీనం చేసుకోవాలని మసూద్ ప్రయత్నించింది. అందుకు $10 లక్షలు ఇస్తామని ఆశ చూపింది. ఈజిప్ట్ లో జన్మించిన ఆర్మేనియన్ జీన్ థామస్ అనే మధ్యవర్తి ద్వారా ఈ ప్రయత్నాలు చేసింది. అయితే ఈజిప్ట్ పైలట్ ఇందుకు నిరాకరించాడు. ఇజ్రాయెల్ ప్రయత్నాల గురించి తమ అధికారులకు తెలియజేశారు. దీంతో ఇద్దరు అధికారులు అనుచరులు పట్టుబడ్డారు. వీరిని 1962లో ఉరితీశారు. తర్వాత ఈజిప్ట్ నుంచి ఇరాక్ వైపు దృష్టిని సారించింది ఇజ్రాయెల్. ఈ దేశం నుంచి ఇద్దరు పైలట్లను తమ పంచన అంటే తమ అనుగడలోకి చేరేందుకు ప్రయత్నించింది. అవి ఫలించలేదు. పైలట్ ను మసూద్ ఏజెంట్లు కాల్చి చంపారు. మరొకరిని రైల్లో నుంచి తోసి చంపేశారని ఆరోపణలున్నాయి. చివరిగా 1964లో ఇజ్రాయెల్ ను అదృష్టం వరించింది. ఇరాక్ వాయుసేనలోని మునీర్ రెడ్చా, ఇరాక్ వాయుసేనలోని మునీర్ రెడ్చా అనే పైలట్ గురించి మసూద్ కు ఊపందింది. అతడికి తుర్కియో మూలాలున్నాయి. సిరియక్ క్రిస్టియన్. తన మూలాల దృష్ట్యా ఇరాక్ వాయుసేనలో అతన్ని తక్కువగా చూస్తున్నారనే ఉద్దేశంతో అతనిలో న్యూనతా భావం పెరిగింది. అతనున్న భావజాలానికి ఇజ్రాయెల్ కు అతను అదృష్టంగా మారాడు. ఎర ఎలా చేశారంటే, రెడెఫ్ ను తమ వైపు లాక్కోవడానికి ఇజ్రాయెల్ ఒక మహిళా ఏజెంట్ ను మసూద్ పంపింది. ఆమె ఓ పైలట్. ఆమె ఆ పైలట్ తో సంబంధాలు ఏర్పరచుకుని 1966 జూలైలో ఐరోపాకు వెళ్దామని ను ఒప్పించింది. అక్కడికి వెళ్ళాక ఇజ్రాయెల్ కు, అక్కడి నుంచి ఇజ్రాయెల్ కు వెళ్దామని ఒప్పించింది. అక్కడ నాకు మిత్రుడున్నాడని, నీకు సాయం చేస్తాడని ఆమె ఒప్పించింది. అతడి కోసం పాస్పోర్ట్లు, టికెట్లు సిద్ధం చేసింది.
ఇజ్రాయెల్లో వైమానిక దళం commander major general Mordechai Moti Hod వద్దకు రెడఫ్ ను తీసుకెళ్లారు. ఇజ్రాయెల్ వైమానిక దళ కమాండర్ మేజర్ జనరల్ మోర్ట్ చాయ్ మోహిట్ హాడ్ వద్దకు రెడీఫ్ ను తీసుకెళ్లారు. అక్కడ ఫిరాయింపు ఆహ్వానాన్ని అతడి ముందు పెట్టారు. 21 విమానంతో తమ వద్దకు వస్తే 10 లక్షల నజరానా, ఇజ్రాయెల్ పౌరసత్వం, శాశ్వత ఉద్యోగం ఇస్తామని ప్రతిపాదించారు. దీనికి రెడీఫ్ అంగీకరించాడు. అంతకుముందు మసూద్ ఆఫర్ ను నిరాకరించిన ఇద్దరు ఇరాకీ పైలట్లు హత్యకు గురయ్యారు. రెడీఫ్ నిర్ణయాన్ని ఈ అంశాలు కూడా ప్రభావితం చేసి ఉంటాయని భావిస్తారు. తన కుటుంబ సభ్యులందరినీ కూడా ఇజ్రాయెల్ తరలించాలని అతను కోరాడు. దీనికి అంగీకారం లభించింది. ఫిరాయింపు వ్యూహాన్ని కూడా ఇజ్రాయెల్ అధికారులు రచించారు. ఫిరాయింపు వ్యూహాన్ని కూడా, అంటే ఎలా ఫిరాయించాలో అనే వ్యూహాన్ని కూడా ఇజ్రాయెల్ అధికారులే రచించారు. మిగ్ 21ను ఏ మార్గంలో తీసుకెళ్లాలన్న దానిపై, మిగ్ 20 విమానాన్ని ఏ మార్గంలో తీసుకెళ్లాలన్న దానిపై ప్రణాళిక సిద్ధం చేశారు. ఆ తర్వాత రెడీఫ్ ఐరోపా గుండా ఇరాక్ తీసుకొచ్చాడు. ఐరోపా గుండా ఇరాక్ తిరిగి ఇప్పుడు ఆ ప్రణాళికను ఎగ్జిక్యూషన్ 1966 ఆగస్టు 16, 1966 ఆగస్టు 16 తన ప్రణాళికను అమలు చేయాలని రెడీఫ్ నిర్ణయించాడు. బాగ్దాద్ కు పశ్చిమాన ఉన్న హబానియా వైమానిక స్థావరంలో మిగ్ 21 స్క్వాడ్రన్ లో పనిచేస్తున్నాడు. ఇజ్రాయెల్లో అతడు చేరాల్సిన గమ్యస్థానం 900 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఈలోగా రెడీఫ్ కుటుంబంలో ఒక్కొక్కరు ఇరాక్ ను వీడడం మొదలుపెట్టారు. కొందరు పర్యాటకం పేరిట, కొందరు చికిత్స పేరిట జారుకున్నారు. నాడు వాయు స్థావరానికి చేరుకున్న రెడీఫ్ తన మిగ్ 21 యుద్ధ విమానంలో ట్యాంక్ నిండా ఫ్యూల్ నింపాలని సిబ్బందిని ఆదేశించాడు. ఇలా చేయాలంటే రష్యా సలహాదారులు అంగీకరించాలని, అయితే రష్యా పెత్తనాన్ని ఇరాక్ సిబ్బంది వ్యతిరేకిస్తున్నారు. చాలా సందర్భాల్లో రష్యా సిబ్బంది సూచనలు పెడచెవిన పెట్టి వారు. ఈ ప్రవర్తన రెడీఫ్ కు ఆ రోజు కలిసొచ్చింది. రెడీఫ్ ఆదేశాలకు వాళ్ళు కట్టుబడ్డారు. పూర్తి స్థాయిలో ఇంధనాన్ని నింపారు. అనంతరం అతను తన మిగ్ 21 యుద్ధ విమానాన్ని టేకాఫ్ చేయించాడు. మొదటగా నిర్ణయించినట్టు జిగ్జాగ్ పద్ధతిలో విమానాన్ని అటు ఇటు నడిపాడు. జిగ్జాగ్ పద్ధతిలో అంటే ఫస్ట్ బాగ్దాద్ కు, తర్వాత ఇజ్రాయెల్. ఇరాక్, జోర్డాన్ దేశాల హెచ్చరికలను పట్టించుకోకుండా రెడీఫ్ ధైర్యంగా ఇజ్రాయెల్ చేరుకున్నాడు. అక్కడ ఇజ్రాయెల్ వైమానిక దళానికి చెందిన మిరాజ్ 3CJ fighter జెట్లు ఆయన విమానానికి రక్షణగా నిలిచాయి. చివరికి మిగ్ 21 అజార్ వైమానిక స్థావరానికి చేరుకుంది. అజార్ విమానాశ్రయానికి చివరిగా రెడీఫ్ తెచ్చిన మిగ్-21 సామర్థ్యాలను ఇజ్రాయెల్ పూర్తిగా అధ్యయనం చేసి యుద్ధ సిమ్యులేషన్ కోసం దాన్ని ఉపయోగించింది. మరుసటి ఏడాది 1967లో అరబ్తో జరిగిన యుద్ధంలో అది ఇజ్రాయెల్కు బాగా కలిసి వచ్చింది. ఆ పోరులో సిరియాకు చెందిన 6 మిగ్లను ఇజ్రాయెల్ కూల్చేసింది. ఈజిప్ట్ మిగ్లపై పైచేయి సాధించింది. తర్వాత ఈ యుద్ధ విమానం మిగ్-21 అగ్రరాజ్యం అమెరికాకు అందించింది. ఇజ్రాయెల్కు అధునాతన ప్లాంటమ్ F-4 యుద్ధ విమానాలను అమెరికా అందించింది. ఇంతకుముందు దీనిని ఇవ్వడానికి నిరాకరించింది. అంతకుముందు దీన్ని ఇవ్వడానికి నిరాకరించింది అమెరికా. దీన్ని బట్టి ఇజ్రాయెల్ ఎంతటి తెలివైన వ్యూహాలను పన్నగలదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి మంచి నాలెడ్జ్ కోసం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.